మీడియా సోదరులందరికీ శుభోదయం మరి అకాల వర్షాల వల్ల నందా తుఫాన్ వల్ల మరి విపరీతమైన వర్షాలు వాగులు రావడం జరిగింది జూతట్టు ప్రాంతాలు కూడా కొంచెం ప్రమాదకరంగా ఉంది నట్రాపేటలో సతనపల్లి రోడ్లో మరి స్టేడియం పక్కన బాగు పొంగి పలుతుంది పైనుంచి వచ్చే వాగులు కానీ పొలాల్లో వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ దానివల్ల ఈ వాగు బాగా పొంగి పలుతుంది మేము అన్నీ కూడా చేపడతా ఉన్నాము మరి కమిషనర్ గారు మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడే ఉన్నాము రాత్రి తెల్లవాదాం నాలుగింటి నుంచి మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను కమిషనర్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము లోతట్టు ప్రాంతాల ఉన్న వాళ్ళు కూడా మరి శిబిరాలకు తరలిస్తూ ఉన్నాము అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము లోతట్టు ప్రాంతాల వాళ్ళకి ఏదైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయ చర్యలు చేపడతా ఉన్నాము ప్రతి వర్షం విపరీతంగా మరి ఇక్కడ దాదాపు ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదు అవడం జరిగింది అసలు ఏదైనా కానీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది మరి మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ మరి అందరూ కూడా ప్రజలకు అండగా ఉండి ఇబ్బంది లేకుండా అన్ని సహాయ చర్యాలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ మరి మీడియా సోదరులు అందరూ కూడా మరి రాత్రంతా కూడా తిరుగుతూ ఉన్నారు వారికి కూడా మా ధన్యవాదాలు వారు తెలియజేస్తూ ఉన్నాం 哦，不，啊。 चंता <Giro entender> <P faith>